హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనేది ఇవాల్టి వీడియోలో ఉంటుంది, చూసేయండి. సండే రోజు అయితే కొంచెం లేట్గానే లేస్తానండి, ఎందుకంటే 7:30 8 ఆ టైంలో లేస్తానమాట. ఇంకా ఎప్పుడు సండే డైలీ అయితే 5కి అట్లా లేస్తాను కదా, కొంచెం ఎర్లీగానే. ఇంకా సండే రోజు మాత్రమే ప్రశాంతంగా పడుకుంటారనమాట. 7:30 8కి అలా లేచిన వెంటనే ఫ్రెష్ అయిపోయి బ్రష్ అది చేసేసి ఫస్ట్ అయితే టీ తాగుతాం అనమాట. సండే నా డే అనేది టీతోటే స్టార్ట్ అవుతుంది. టీ తాగిన తర్వాతనే బ్రేక్ఫాస్ట్ అది ఏదైనా సరే. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ టీ పెట్టేశాను. టీ తాగిన తర్వాత బ్రేక్ఫాస్ట్ ఏంటి, ఈరోజు సండే కదా, non veg compulsory non veg ఉంటుందన్నమాట. ఏమి స్పెషల్ చేస్తున్నానని కూడా మీకు షేర్ చేస్తాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్లో ఉన్న వీడియోస్ని కూడా చూడండి. మీకు గనక నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియోకైతే లైక్ చేయటం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయటం వల్ల మన వీడియో అనేది ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది అనమాట. ఇంకైతే ఇక్కడ టీ కూడా పెట్టేశాను. టీ తాగేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేస్తాము. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత స్పెషల్స్ ఏంటో కూడా మీతో షేర్ చేస్తాను. ఇంకా ఈరోజు అయితే చికెన్ కర్రీ చేస్తున్నాను అనమాట. చికెన్ గ్రేవీ కర్రీ అయితే చేస్తూ ఉన్నాను. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఈరోజు కొంచెం కొత్తగా అయితే ట్రై చేశాను అనమాట. టేస్ట్ నిజంగా చాలా బాగుంటుంది, అందుకే మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి నేను 1 కేజీ చికెన్ తీసుకున్నాను అనమాట. 1 కేజీ చికెన్కి క్వాంటిటీస్ అన్నీ చెప్తున్నాను. ఇప్పుడు హాఫ్ టీ స్పూను పసుపు వేసాను. అలాగే ఒక 2 స్పూన్స్ కారం వేసానండి. కారం అనేది మనం తీసుకున్న కారం ఘాటును బట్టి ఉంటుంది. ఒకవేళ కారం తక్కువ ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే 1.5 స్పూన్ వరకు ధనియా పౌడర్ అయితే వేస్తున్నాను 1 కేజీ చికెన్కి అనమాట. Half tea spoon pepper powder వేసాను. అలాగే 1.5 స్పూను మనకి కళ్ళుప్పు ఉంటుంది కదా, అది వేసాను అనమాట. మీరు సాల్ట్ అయినా వేసుకోవచ్చు. సాల్ట్ అయితే ఒక 2 స్పూన్స్ వరకు వేసుకోవచ్చు. అలాగే ఒక చెక్క, 1 ఇంచు చెక్క వేసాను. యాలక్కాయలు ఒక 3-4 యాలక్కాయలు వేసాను. లవంగాలు వేసానండి ఒక 4-5. అలాగే ఒక బిర్యానీ ఆకు, ఒక 2 పచ్చిమిర్చి చీలికలుగా చేసి వేసానమాట. అలాగే కొంచెం పుదీనా కొంచెమే వేసాను, చూసారు కదా. అలాగే కొంచెం కొత్తిమీర వేసాను అనమాట. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత ఒక 2 గరిటెలు మాత్రం ఆయిల్ వేసాను అనమాట. మనం ఆయిల్ గరిటె ఉంటుంది కదా, దాంతో ఒక 2 గరిటెలు ఆయిల్ వేసాను. తర్వాత ఒక 1.5 గ్లాస్ వరకు వాటర్ వేసుకుంటున్నాను. ఇవన్నీ చికెన్లోనే వేసుకోవాలన్నమాట. వేసి ఇవన్నీ అల్లం వెల్లుల్లి పేస్టు, మనం వేసిన మసాలా ఇవన్నీ కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. మొత్తం వాటర్ వేసాం కదా, వాటర్ ఇదంతా నీట్గా కలిసేలాగా కలుపుకోవాలి. చికెన్ టేస్ట్ నిజంగా అంటే నిజంగా సూపర్గా ఉందండి. ఆల్రెడీ మేము తినేసాం కాబట్టి చెప్తున్నాను. ఎప్పుడు చేసే విధంగా కాకుండా కొంచెం కొత్తగా ఇలా ట్రై చేయండి. ఇంకా విజిల్ పెట్టేసి 2 విజిల్స్ రావాలి ఖచ్చితంగా. హై ఫ్లేమ్లో పెట్టి 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి. మనం మీడియం ఫ్లేమ్లో పెడితే అది ఉడుకుతూ ఉంటుంది కానీ విజిల్స్ రావు. హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక 2 విజిల్స్ వచ్చిన దాకా పెట్టేయండి. 2 విజిల్స్ వస్తే మనకి చికెన్ అనేది ఒక 70% వరకు కుక్ అవుతుంది. ఒక 30% తర్వాత మనం తాలింపు వేసినాక మళ్ళీ కుక్ చేసుకుంటాము. ఇక్కడైతే మనకి అవి విజిల్స్ వచ్చేలోపు నేను ఇక్కడ తాలింపులో కావాల్సిన వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. 2 పెద్ద ఆనియన్స్ని తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఒక 2 పచ్చిమిర్చిని చిలుకలుగా కట్ చేసుకున్నాను. ఒక 2 లేదంటే 3 టమాటాలని పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఎందుకంటే ఇవి మిక్సీలో వేసుకొని ప్యూరీలాగా చేసుకోవడానికి. ఇంక ఇప్పుడు మిక్సీ జార్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్గా దంచి వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. నేను ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన మిక్సీ జార్లోనే టమాటాలు వేసి ప్యూరీ అయితే చేశానన్నమాట. చూసారు కదా, ఇలా టమాటా ప్యూరీ అయితే రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడు వచ్చేసి మిక్సీ జార్లో ఎండు కొబ్బరి అలాగే జీడిపప్పు కొన్ని గసగసాలు వేసాను అనమాట. ఎండు కొబ్బరి, జీడిపప్పు, గసగసాలు ఇవి మూడు కూడా వాటర్ వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలండి. చూసారు కదా, ఇలాగా వాటర్ వేసి మెత్తగా పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇంక ఇప్పుడు మనకి తాలింపు కావాల్సినవి రెడీ అయిపోయాయి. కుక్కర్ కూడా విజిల్ పోయిందనమాట, ఆవిరి కూడా పోయింది. విజిల్ తీసి చూపిస్తాను మీకు ఇప్పుడు. చూసారు కదా, అసలు చూస్తుంటే ఎంత బాగుందో కదా, సూప్ లాగా ఉందన్నమాట, చికెన్ సూప్ లాగా. ఆ సూప్ అనేది టేస్ట్ చేస్తే కూడా టేస్ట్ చాలా బాగుంది. ఇంకా ఒకసారి అయితే గరిటతో కలిపి చూపిస్తున్నాను మీకు. చికెన్ మాత్రం 70% మాత్రమే కుక్ అవుతుంది. హై ఫ్లేమ్లో పెట్టి 2 విజిల్స్ వస్తే 70% కుక్ అవుతుంది అనమాట. ఇంకా పీసెస్ అనేవి ఇంకా కుక్ అవ్వాలి, పచ్చిదనం అనేది ఇంకా ఉంది. ఇంక ఇప్పుడైతే తాలింపు పెట్టేసుకుందాం. ఒక బాణీ పెట్టుకొని అందులో ఒక 2 గరిటెలు అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ మనం చికెన్ కుక్ చేసేటప్పుడు కూడా వేసాం కాబట్టి చూసి వేసుకోండి. ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసాను. ఆనియన్స్ కూడా మనకి ఫ్రై అవ్వాలన్నమాట. ఇవి కలర్ చేంజ్ అవ్వాలి, కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ అలాగా కలర్ చేంజ్ అయ్యే వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈరోజు చికెన్ కర్రీ ఎందుకు చేస్తున్నాను అంటే నైట్ డిన్నర్లోకి రాగి సంగటి చేయమన్నారనమాట. అందుకోసం ఈరోజు కర్రీ చేపించారు నా చేత. అందుకే కొంచెం గ్రేవీ ఎక్కువ ఉండేలాగా చేస్తున్నాను. ఇంకా పచ్చిమిర్చి కూడా 2 చిలికలు కట్ చేశాను కదా, అవి కూడా వేసి ఫ్రై చేసుకున్నాను. చూసారు కదా, ఆనియన్స్ అనేవి కలర్ చేంజ్ అయిపోయాయి. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీని కూడా వేశాను. మీరు ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత టమాటా ప్యూరీ వేయండి. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం మర్చిపోయాను అనమాట. అందుకని ఇంకా టమాటా ప్యూరీ వేసిన తర్వాత అందులోనే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ వేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనం ఇందాక చికెన్ కుక్ చేసుకునేటప్పుడు చికెన్లో కూడా ఒక స్పూన్ వేసాము. ఇప్పుడు కూడా ఇంకో స్పూన్ వేసాను అనమాట తాలింపులో కూడా. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు టమాటా ప్యూరీ అనేది పచ్చిదనం పోయి మనకు ఆయిల్ అనేది రిలీజ్ అవుద్ది అనమాట. అప్పటి వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా కుక్ అయితేనే మనకి చికెన్ అనేది పచ్చివాసన లేకుండా ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం 70% చికెన్ కుక్ చేసాం కాబట్టి ఈ తాలింపులో ఈ టమాటాలు కానీ ఆనియన్స్ కానీ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ పచ్చివాసన లేకుండా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంక ఇప్పుడు అవి ఫ్రై అయిపోయాయి కదా. ఇంక ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న ఎండు కొబ్బరి, జీడిపప్పు, గసగసాలు ఈ పేస్ట్ అయితే వేసుకోవాలన్నమాట. ఈ పేస్ట్ వేసుకోవడం వల్ల మనకి గ్రేవీ అనేది చిక్కదనం వస్తుంది, గ్రేవీ కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. అందుకోసం ఈ పేస్ట్ అయితే వేసానమాట. ఎండు కొబ్బరి, జీడిపప్పు, అలాగే గసగసాలు ఇవి మూడు కూడా అన్నీ పచ్చివేనండి, వేయించినవి అయితే కాదనమాట. పచ్చివే కొంత వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇంకా అది కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయే వరకు మనకు ఆయిల్ అనేది బయటికి రిలీజ్ అవుద్ది అనమాట. అప్పటి వరకు దీన్ని కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా అంతా మనం బాగా ఫ్రై చేసుకుంటే మాకు చికెన్ అనేది పచ్చివాసన లేకుండా టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇది కూడా మనకి ఫ్రై అవ్వాలి. మనకు ఆయిల్ అనేది బయటికి రిలీజ్ అవుతుంది చూసారు కదా, ఆ పచ్చిదనం అంతా పోయిందనమాట. బాగా ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్న తర్వాత ఇంక ఇప్పుడు ఇందులో మనం కుక్ చేసి పెట్టుకున్నాం కదా చికెను, ఇంకా ఆ చికెన్ వేసుకోవటం. మనం పసుపు, కారం ఇవన్నీ వేసే పని లేదు, ఎందుకంటే మనం చికెన్లో ఆల్రెడీ వేసుకున్నాం కనుక మనకి ఆ కుక్ చేసి పెట్టుకున్న చికెన్ని వాటర్తో సహా వేసేసుకోవాలి. ఇంకా వాటర్తో సహా వేసేసుకొని ఈ మసాలా ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న మసాలా మొత్తం చికెన్కి పట్టేలాగా నీట్గా కలుపుకోవాలన్నమాట. కలుపుకుని 30% మనకి 70% కుక్ అయింది కదా, ఇంకా 30% కుక్ అవ్వాలి కదా. ఈ మసాలాలో ఇప్పుడు మనం ఒక 30% దాన్ని కుక్ చేసుకోవాలి. గ్రేవీ కూడా కొంచెం ఎక్కువగానే ఉంది చూసారు కదా. ఇది కుక్ అయ్యేసరికి ఇప్పుడు కొంచెం వాటర్ వాటర్గా ఉంది కదా, ఆ కుక్ అయ్యేసరికి మనకి ఆ గ్రేవీ అనేది బాగుంటుంది అనమాట. మనం ఇంకా ఎక్స్ట్రా వాటర్ ఎక్కడా వేయలేదు, గుర్తుపెట్టుకోండి. మనం అయితే ఎక్కడా ఎక్స్ట్రా వాటర్ అయితే అస్సలు వేయలేదనమాట. ఒకసారి ఉప్పు కారం అనేది చెక్ చేసుకోండి. నాకైతే కారం సరిపోయిందనమాట, ఉప్పు సరిపోలేదు, అందుకే కొంచెం ఉప్పు కూడా వేసాను అనమాట. వేసి ఒకసారి కలిపేసుకొని నీట్గా మనకి చూసారు కదా గ్రేవీ అనేది మనకు ఆ జీడిపప్పు, ఎండు కొబ్బరి ఇదంతా వేయటాన్న క్రీమీ టెక్చర్లో ఉంటుంది అనమాట బాగా. ఇంకా మూత పెట్టేసి కుక్ చేసుకుంటున్నాను. మనకు ఆ పీస్ అనేది 100% ఉడకాలన్నమాట. ఇంకా గ్రేవీ కూర చూసారా మనకి ఎలా ఉందో. మీకు కనుక ఒకవేళ ఇంకా థిక్గా ఉంది వాటర్ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, కానీ సరిపోతాయి అనమాట. గ్రేవీ కూడా చూసారు కదా మనకి. ఇంకా అదైతే కుక్ అయిపోయిందండి. చికెన్ అనేది కుక్ అయిపోయిన తర్వాత లాస్ట్లో కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసాను అనమాట. పుదీనా కొంచెం వేసుకొని కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకోండి. పుదీనా కొత్తిమీర రెండు వేసి కలిపేసుకొని ఒకసారి ఒక 2 మినిట్స్ అలా మగ్గనిచ్చుకున్నారంటే సరిపోతుందనమాట. అసలు చికెన్ చూసారా మనకి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఎందుకంటే మనం ఈవినింగ్ చెప్పాను కదా నైట్ డిన్నర్లోకి రాగి సంగటి చేస్తున్నానని, అందులో కూడా సరిపోద్ది అనమాట. ఇంకైతే కొంచెం ఫైనల్గా కసూరి మేతి వేసానండి. కసూరి మేతి వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి.
ఇంకా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. నేనైతే గరం మసాలా వేసిన క్లిప్ మిస్ అయింది అనుకుంటా. కసూరి మేతి వేసినప్పుడు ఒక హాఫ్ టీ స్పూను గరం మసాలా కూడా వేసుకొని ఒకసారి మూత పెట్టి ఒక 2 మినిట్స్ అలా మగ్గించుకొని స్టవ్ ఆఫ్ చేసేసేయండి. నిజంగా స్మెల్ అయితే మాత్రం సూపర్గా వస్తుందండి. నిజంగా టేస్ట్ కూడా అలాగే ఉందన్నమాట. తప్పకుండా అయితే ఇలా ఒకసారి ట్రై చేయండి. గ్రేవీ కన్సిస్టెన్సీ కూడా చూసారు కదా ఇప్పుడు ఎలా ఉందో. కొంచెం సేపు ఆరిపోతే మనకి చికెన్ అనేది ఇంకా కొంచెం థిక్గా అవుతుంది అనమాట. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇంకా నేనైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసి ఇంక సర్వ్ చేసుకోవడమే. ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టి వదిలేస్తున్నానండి. ఇంకా చూసారు కదా, సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసాను అనమాట చికెను. చూస్తుంటే సూపర్గా ఉంది కదా, తినాలనిపిస్తుంది కదా. నిజంగా అంటే టేస్ట్ నిజంగా సూపర్గా ఉంది. తప్పకుండా అయితే ఇలా ట్రై చేయండి ఒకసారి, ఎప్పుడు చేసే విధంగా కాకుండా. నేను కూడా ఫస్ట్ టైం చేసినా కూడా టేస్ట్ అయితే చాలా చాలా బాగుందనమాట. ఇంకా మనకి గ్రేవీ కూడా చక్కగా సెట్ అయిందనమాట. ఇందాక కొంచెం మనకి వాటరీగా అనిపించింది, కానీ ఆరిపోయేసరికి కొంచెం మనకు ఆ గ్రేవీ కూడా సెట్ అయిపోయిందనమాట. చూసారు కదా, ఇలా ఉంటే సరిపోతుంది. ఇంకా తినేయడమే అనమాట. ఇంకా నైట్ డిన్నర్లోకి వచ్చేసి రాగి సంగటి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. రాగి సంగటి కోసం మనకి కుక్కర్లో కప్పు వస్తుంది కదా, మెజర్మెంట్ కప్పు, ఆ కప్పుతోటి 1 కప్పు రైస్ తీసుకున్నానండి. మా 4 మెంబర్స్కి అనమాట. 1 కప్పు రైస్ తీసుకొని 2 టైమ్స్ చక్కగా వాష్ చేసుకొని ఒక 2.5 గ్లాస్ వరకు వాటర్ వేసాను. ఇప్పుడు మీకు అక్కడ గ్లాస్ కనిపిస్తుంది కదా, ఆ గ్లాస్ తోటి ఒక 2.5 గ్లాసెస్ వాటర్ వేసాను అనమాట. వాటర్ వేసి దీన్ని ఒక 2 అవర్స్ అయినా బాగా నానబెట్టుకోవాలండి. బియ్యం అనేది ఒక 1 అవర్ అయినా సరే బాగా నానబెట్టుకోవాలన్నమాట. మనకి రైస్ అనేది ఎంత బాగా నానితే అంత బాగా కుక్ అవుతుందన్నమాట. ఇంకా రైస్ నానిన తర్వాత నేను ఇక్కడ ఒక 4 are 5 whistles వరకు రానిచ్చానండి. మెత్తగా కుక్ చేసుకోవాలన్నమాట. మనం పాయసం చేస్తాం కదా, అలాగా మెత్తగా కుక్ అయింది. మీకు చూపించాను కదా, మెత్తగా కుక్ అయిపోయింది అనమాట. మనకి ఏ మాత్రం పలుకు అనేది అసలు తగలకూడదు. ఇంకా కుక్ అయిన తర్వాత నేను ఇక్కడ వాటర్ తక్కువ అవుతాయి మనకి ఎలాగైనా రైస్ కుక్ అయ్యేసరికి. ఇంకా కొన్ని వాటర్ సపరేట్గా కాచిన వాటర్ అనేది ఈ రైస్లో వేసేసుకొని కలుపుతున్నాను. ఈ రైస్లో మనం ఫస్ట్లో ఉప్పు వేయలేదు కదా కుక్కర్ పెట్టినప్పుడు, ఇప్పుడైతే సాల్ట్ టేస్ట్కి సరిపడినట్టు సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోండి. అసలు మనకు మెత్తగా ఉడికేసరికి మనం పెద్దగా కష్టపడి ఎనిపి చేసే అంత పని అయితే లేదనమాట, మెత్తగా అయిపోతుంది. చూసారు కదా, ఇంక ఇప్పుడు ఇంకొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనం రాగి పిండి వేసేసరికి ఇంకా కొంచెం గట్టిగా అవుతుంది, అందుకోసం ముందే వాటర్ అయితే వేసేసాను అనమాట. ఇంకా వాటర్ వేసేసుకొని ఇప్పుడు మనం ఇందాక ఏ కప్పుతోటి అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతోటి 1.5 కప్పు వరకు పిండి అయితే తీసుకున్నాను అనమాట. రాగి పిండి 2 కప్స్ అయినా వేసుకోవచ్చండి పిండి అనేది. నేనైతే 1.5 కప్పు వరకు పిండి వేసేసి దాన్ని కదపకుండా విజిల్ పెట్టకుండా కుక్కర్ మూత అయితే పెట్టేశాను అనమాట. పెట్టి ఒక 5 మినిట్స్ పాటు దాన్ని అస్సలు కదిలించకూడదు. ఇంకా మనకు ఆవిరి వచ్చి ఆ సైడ్కంతా మనకి పొంగినట్టు చూసారు కదా ఎలా కుక్ అవుతుందో, అలా కుక్ అయిపోయి ఆ పచ్చి వాసన అనేది లేకుండా మగ్గుతుంది అనమాట బాగా. ఇంక ఇప్పుడు ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసేసి ఈ రైస్ మొత్తం ఫ్లోర్ అంతా రాగి ఫ్లోర్తో కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. రాగి పిండి రైస్ మొత్తం కలిసేలాగా నీట్గా ముద్దలాగా మెదిపోవాలన్నమాట. ఇది కొంచెం జిగురుగా ఉంటుంది కదండి, అది కాక మనకి వేడి కూడా చాలా ఉంటుంది అనమాట, ఆవిరి వస్తూ ఉంటుంది. స్టవ్ అయితే అస్సలు ఆఫ్ చేయొద్దు, సిమ్లో పెట్టేసి స్టవ్ మీద ఉంచే కుక్కర్ని కలుపుకోవాలన్నమాట. కిందకి దించేస్తే మాత్రం ఇంకా గట్టి పడిపోయి మనకు అస్సలు కదలదు గరిటె అనేది. అందుకని స్టవ్ మీదనే ఉంచి మనం కలిపేంత వరకు స్టవ్ మీదనే ఉంచుకోవాలి. ఈ రైసు రాగి పిండి మొత్తం నీట్గా మెత్తగా అయ్యే వరకు కలుపుకోవాలి. మనకి రైస్ మెత్తగా కుక్ అయింది కాబట్టి ఎక్కువ టైం అయితే పట్టదు, కాకపోతే కొంచెం ఆవిరి వస్తుంది కాబట్టి స్లోగా కలుపుతూ ఉన్నానన్నమాట. రాగి సంకటి చేయక కూడా నేను చాలా డేస్ అయిందండి, ఎందుకంటే ఈ మధ్య అసలు చికెన్ కర్రీ చేయించట్లేదు కదా వీళ్ళు, బిర్యానీ బిర్యానీ అని బిర్యానీ చేస్తున్నారనమాట. అందుకోసం ఇంకా రాగి సంకటి అనేది చాలా తక్కువైపోయింది. ఈరోజు వాళ్ళే అడిగారనమాట చికెన్ కర్రీ రాగి సంకటి చేయమని. చూసారు కదా ఇలా కలుపుకోవాలి. రాగి సంకటి చేయటం చాలా ఈజీ అండి, తెలియకపోతే వామ్మో అనుకుంటాం కానీ ఎంత ఈజీ అంటే అంత ఈజీ అనమాట రాగి సంకటి చేయటం. టేస్ట్ కూడా నిజంగా సూపర్గా ఉంటుంది. చికెన్ కర్రీ రాగి సంకటి, నాటు కోడి పులుసు అయితే ఇంకా బాగుంటుంది. కాకపోతే మనకి నాటుకోడి లేదు, నార్మల్ చికెనే చేశాను అనమాట. ఇంకా మనకి ఇక్కడ సంకటి అయితే రెడీ అయిపోయింది. దీన్ని మనం ఉండలు కట్టుకోవాలంటే చేత్తో అస్సలు కట్టలేము, ముద్దలు చేయాలంటే, రాగి ముద్దలు చేయాలంటే. అందుకని నేను ఒక బౌల్ తీసుకొని బౌల్లో చేస్తున్నాను అనమాట. డైరెక్ట్గా ప్లేట్లో సర్వ్ చేసుకోవచ్చు, కాకపోతే కొంచెం మనకు తమ్నేల్కి వీడియోకి బాగుండాలి కాబట్టి నేను ముద్ద అనేది చేస్తూ ఉన్నాను అనమాట. ఒక బౌల్ తీసుకున్నాను, రౌండ్గా ఉన్నది, అది తడి చేసుకున్నాను అనమాట. తడి చేసుకొని ఆ రాగి సంగటి అనేది అందులో వేసేసి ఇలా అంటూ ఉన్నానన్నమాట. అది ముద్ద అవడం కోసం. చేత్తో అయితే అసలు చేయలేమండి, చాలా చాలా హీటు, తెలిసిందే కదా మనకి రాగి పిండి వేడి చాలా ఉంటుంది అన్నమాట. రాగి సంగటి చాలా వేడిగా ఉంటుంది, అసలు తాకలేము. ఇంకా అది కొంచెం ముద్ద అయిన తర్వాత నేను చేతికి తడి చేసుకొని ఇంకొంచెం ముద్ద అయితే చేస్తూ ఉన్నానన్నమాట. రాగి సంకటి కూడా చాలా చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది కదా. అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తూ ఉండండి. ఇంకెక్కడైతే పెట్టేశానన్నమాట. ఇంకా మెత్తగా అయిపోయిందండి, అసలు రైస్కి ఏమైనా పలుకు అనేది తెలియట్లేదు అనమాట. ఇంక ఇక్కడైతే చికెన్ కూడా వేస్తూ ఉన్నాను. ఆఫ్టర్నూన్ చికెన్ తిన్న తర్వాత ఇంకా నైట్కి ఇంకా చూసారా గ్రేవీ అసలు ఎంత బాగుందో.
ఇంకైతే మా డిన్నర్ ఇదనమాట ఈరోజు, రాగి సంగటి అలాగే చికెన్ కర్రీ. చాలా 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 బాగుందండి కాంబినేషన్ అయితే. తప్పకుండా ట్రై చేయండి రాగి సంగటి అలాగే చికెన్ కర్రీ కూడా నేను చెప్పిన విధంగా. ఇంకా మా వాళ్ళైతే ఈరోజు chicken curry, afternoon rice, white రైసే చేశానమాట, బిర్యానీ కూడా చేయలేదు. వైట్ రైస్ చికెన్ కర్రీతో ఎంజాయ్ చేశారు. అలాగే నైట్ డిన్నర్లోకి వచ్చేసి రాగి సంగటి అలాగే చికెన్ కర్రీ. టేస్ట్ అయితే నిజంగా చూస్తున్నారు కదా అసలు ఎంత బాగుందోనండి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఈ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.